ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో రెండవ రెండవ అధ్యాయమైనటువంటి సోమవార వ్రతమహిమ గురించి మనం తెలుసుకుందాము. ఇది స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని కథలు. ఇవి జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెబుతున్నటువంటి కథలు. ఈ ఇప్పుడు రెండవ కథకు వచ్చేటప్పటికి ఆయన జనక మహారాజును ఉద్దేశించి కార్తీక మహిమ విన్న మహిమ గల కథలను విన్నవారికి మనోవాక్కాయ కర్మల నుండి మోక్షం కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవార వ్రతం ఆచరించేవాడు పరమశివుని అనుగ్రహానికి పాత్రుడవుతాడు. ఈ వ్రతాన్ని ఆరు విధాలుగా చేయవచ్చు. ఒకటి ఉపవాసము, రెండు ఒంటిపూట భోజనం చేయుట, మూడు రాత్రి మాత్రమే భోజనం చేయుట, నాలుగు తాను అడగకుండా ఇతరులు పెట్టింది తినడం, ఐదు స్నానం, ఆరు నువ్వులు దానం చేయడం. అయితే వీటి గురించి విపులంగా మనం చెప్పుకుందాం. మొదటిది ఉపవాసం. ఉపవాసం అంటే శక్తి ఉన్నవాళ్ళు పూర్తిగా రోజంతా కూడా ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం చేసుకొని తులసి తీర్థాన్ని పుచ్చుకొని మరునాడు అన్నదానం చేసి తర్వాత భోజనం చేస్తారు. ఇట్లా ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయమే స్నానం చేసి జపతపాదులన్నీ ముగించుకొని యథావిధిగా మధ్యాహ్న భోజనం చేసి రాత్రికి పాలు పండ్లు తీసుకుంటారు. దీన్ని ఏకభుక్తం అని అంటారు. ఇక మూడోది వచ్చేటోడికి వేకువనే స్నానం చేసి మామూలుగా యథావిధిగా జపతపాలన్నీ ముగించుకొని పితృదేవతల ఆరాధన చేస్తూ పగలంతా ఉపవాసం ఉండి పురాణ పఠనంతో గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసి భోజనం చేస్తారు. దీన్ని నక్తం అని అంటారు. నాలుగవ పద్ధతి ఉపవాసం ఉండి ఎవరైనా పె ఎవరైనా పెడితే దాన్ని తినడం వల్ల సోమవారం వ్రతం చేసినట్లు అవుతుంది. దీన్ని అయాచిత వ్రతం అని అంటారు. ఐదవది మామూలుగా మంత్రయుక్తంగా స్నానం జపం మొదలైనవి చేసేదాన్ని ఐదవ పద్ధతి కిందకు వస్తుంది. ఇక ఆరవది ఏంటంటే సోమవారం నాడు నువ్వులు దానం చేస్తే ఈ ఇది కూడా ఆరవ విధంగా వ్రతం చేసినట్లు అవుతుంది. నువ్వుల దానం పాపాన్ని తొలగిస్తుంది. ఇవి ఏవి చేయకుండా ఉన్నవాళ్ళు కుంభీపాక నరకానికి పోతారు. ఇది ఎవరు ఎవరు చేయాలా ఏం చేయాలా అనేది ఉండదు, అందరూ చేయవచ్చు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం ఉండి రా రాత్రికి నక్షత్రాన్ని చూసి భోజనం చేసి ఇది సోమవారం వ్రతంగా చేసినట్లయితే, అంటే సోమవారం రోజు ఈ విధంగా కార్తీక సోమవారం రోజు కానీ పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్రాలను చూసి భోజనం చేయడం. అయితే ఈ సోమవారం రోజున నమకం చమకం సహితమైనటువంటి రుద్రాభిషేకం చేస్తే స్వామికి శివ శివుడికి రుద్రాభిషేకం చేసినట్లయితే ఈ చాలా ముక్తి కలుగుతుందన్నమాట. అందుకని ఈ సందర్భంగా ఒక కథ చెప్తాను విను అని చెప్పేసి మహర్షి రాజుకు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం కాశీరాజ్యంలో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతనికి నిష్ఠుర అనేటువంటి పేరు గల ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చాలా సౌందర్యవంతురాలు. అందానికి తగ్గట్టు గుణాలు ఏవీ లేవు. భయము, సిగ్గు, కులధర్మాన్ని అన్నీ వదిలిపెట్టి గయ్యాళిగా తయారయ్యి గయ్యాళిగా ఉండేది. ఇంద్రియ ఇంద్రియాలను అదుపులో పెట్టుకోలేక వ్యభిచారిగా తయారైంది. తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఆమె తల్లిదండ్రులు ఆమెను మార్చాలనే ఉద్దేశంతో నయాన్ని చెప్పారు, భయాన్ని చెప్పారు. ఆ మార్గాన్ని మార్చాలని ఎంత ప్రయత్నించినా వా ఆమె మారకుండకపోవటంతో చివరికి వాళ్ళు సహించలేక ఇంటి నుండి పంపివేశారు. ఈమె మంచి వయసులో ఉన్నదనమాట, యవ్వనంతో ఉంది, మదం, ఇంకా ఏంటంటే పెద్ద చిన్న గౌరవం అగౌరవం అనేది కన్ను మిన్ను కానకుండా ఉంది. అందుకని ఆమె ఏం చేసిందంటే అంతా ఎప్పుడైతే ఇంటి నుంచి వాళ్ళు పంపేశారో వెంటనే అంతా తిరుగుతూ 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 సౌరాష్ట్రానికి చేరుకుంది. ఈ సౌరాష్ట్ర దేశంలో వేదాలు వేదాంగాలు చదువుకొని నియమనిష్టతో మంచి సద్గుణాలతో ఉండేటువంటి మిత్రశర్మ అనేటువంటి పండితుడు పండితుడితో ఆమెకు పరిచయం ఏర్పడింది. అతను కూడా దురదృష్టవశాత్తు ఈ నిష్ఠురను చూడటంతో ఆమె చ అందచందాలకు ముగ్ధుడైపోయాడు. ఆమె గుణగణాలను గమనించకుండా పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్ళి అనేది కూడా నూరేళ్ల పంట అనేటువంటిది కూడా అతనికి అంత చదువుకొని అంత గొప్పవాడైనప్పటికీ కూడా గుర్తురాల. కొంతకాలం వాళ్ళిద్దరూ కులాసాగా గడిపారు. భర్త మంచితనాన్ని, దయార్థ హృదయాన్ని నిష్ఠుర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతోనే పోతుందన్నట్టు ఆమె పెళ్ళైనా కూడా ఆ వ్యభిచారితనాన్ని వదల. ఆమె ప్రవర్తన అత్తమామలు భరించలేకపోయారు. తన భార్య మీద మమకారంతో మిత్రశర్మ ఏమీ అనలేకపోయాడు. ఇట్లా ఉంటే అత అత్తమామలు అభిమానం అడ్డు రావటం వల్ల ఇక చేసేది లేక ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారో నిష్ఠురకు పూర్తి స్వేచ్ఛా స్వాతంత్రాలు లభించాయి. దాని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త ఒక మాట అంటే తిరిగి గయ్యాళిగా అతని మీద పడేదనమాట. పెద్ద పెద్దగా అరిచేది. ఇది ఈ ఈ ఎక్కడ ఇవన్నీ ఇబ్బంది పడుతూ అతను ఎక్కడ గృహస్థ ధర్మాన్ని విడ విడవాల్సి వస్తుందో అనే భయంతో ఆమెను విడిచిపెట్టలేక నిర్లిప్తంగా ఉండడం మొదలుపెట్టాడు. ఇట్లా ఉన్నా కూడా ఆయన మిత్రశర్మ ఆమెకి అడ్డొస్తున్నాడనే ఉద్దేశంతో భర్తను చంపేయాలి అని అనుకుంది. వెంట ఒకరోజు అతను పడుకొని నిద్రపోతుండే సమయంలో మిత్రశర్మ మీద ఒక పెద్ద బండ తీసుకొచ్చి అతను తలను పగలగొట్టింది. పగలగొట్టి ఆ శవాన్ని గుట్టుగా తీసుకుపోయి ఒక నూతిలో పారేసింది. నూతిలో పారేసి ఏమీ ఎరగనట్లు నిశ్చింతగా ఆటపాటలతో ఆమె దగ్గరకు వచ్చే వాళ్ళతో గడుపుతూ ఉంది. ఈ వ్యభిచార వృత్తిగా పెట్టుకున్న నిష్ఠుర తన అండదండల కోసం కొంతమంది స్త్రీల మనసులు కూడా విరిచివేసి వాళ్ళ భర్తలను తన దారికి తెచ్చుకునేది. ఇలా ఎంత వెతికినా ఆమెలో మంచి గుణం అనేదే లేదు. ఇతరులను నిందించటం ఉగ్గుపాలతో పోసిన విద్య అయింది. కలలో కూడా భగవంతుని తలిచేది కాదు. గుడికి వెళ్ళడం కానీ, లేకుంటే ఒక భూతదయ కానీ, ఒక పశ్చాత్తాపం చెందడం కానీ ఆమెలో ఎక్కడా కనిపించేవి కాదు. విద్యావేత్తలను, పండితులను వెక్కిరిచ్చేదనమాట, వాళ్ళను అవమానపరిచేది. కొంతకాలానికి ఇది ఎప్పుడు కూడా యవ్వనం అనేది ఎక్కువ కాలం ఉండదు కదా, అందుకని కొంతకాలానికి ఆమె ముసలితనం వచ్చేసింది. ఎప్పుడైతే ముసలిదైందో అనారోగ్యానికి కూడా గురైంది. ఆమె దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు రాకపోకలు తగ్గిపోయినాయి, సంపాదన కూడా పడిపోయింది. ఆనందపోయి ఆర్థిక సమస్యలు అందలమెక్కాయి. కష్టాలనే కారడవిలో కాలు పెట్టింది. ఆమెను చూసి అసహ్యపడేవాళ్లే కానీ జాలి పడేవాళ్ళు ఎవ్వరూ లేరు. తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక చేసిన పాప ఫలితాన్ని అనుభవిస్తూ దిక్కులేని చావు చచ్చిపోయింది. ఆమె శవాన్ని దహనక్రియలు చేసేవాళ్ళు కూడా లేరు. అంత భయంకరమైన భయంకరమైనటువంటి జీవితాన్ని గడిపింది. యమదూతలు ఆమెను తీసుకుని పోయి యమధర్మరాజు ముందు విచారణ నిమిత్తం హాజరుపరిచారు. చిత్రగుప్తుడు ఆమె చరిత్రను చూసే చిట్టాను విప్పాడు. ఆమె జీవితంలో ఒక్క మంచి పని కూడా చేయలేదు. యమధర్మరాజు ఆమె పాపాలకు తగు విధంగా దండన విధించాడు. యముని ఆజ్ఞ మేరకు ఆమె ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని కౌగిలించుకునేటట్లు చేశారు. క్షణికమైన సుఖం కోసం వ్యభిచారం చేసే యమలోకంలో అనుభవించాల్సిన శిక్ష ఏమిటో అప్పుడు కానీ ఆమెకు తెలియరాలేదు. బాధ బాధ భరించలేకపోయేది.
ఆమె భర్తను తల పగలగొట్టి చంపేసినందుకు శిక్షగా యమదూతలు ఆమె త తలను పగలగొట్టి సలసలా కాగిన రక్తాన్ని నోటిలో పోసి త్రాగించారు. సలసలా కాగే సీసాన్ని చెవులల్లో పోశారు. పరనింద చేయటం వల్ల నాలుకను ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ విధంగా అనేక బాధలు అనుభవించిన తర్వాత కుంభీపాక నరకంలో తలక్రిందులుగా వేడ వేలాడదీశారు. ఈ నరకాన్ని అనుభవించిన తర్వాత భూమి మీద ఆమె కుక్కగా పదిహేను జన్మలెత్తింది. లా చివరి జన్మకు వచ్చేటడికి పదిహేనవ జన్మలో ఒక కార్తీక సోమవారం రోజున ఎంత తిరిగినా ఒక ఆహారం దొరకలేదు. ఆ రోజు కార్తీక సోమవారం కావడం వల్ల ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేసి పురాణ పఠనంతో పొద్దంతా గడిపి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత బలి ఇచ్చేటువంటి అన్నాన్ని బయటపెట్టి కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. కడుక్కొని అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఆకలితో నకనకలాడుతున్న ఆ కుక్క ఆ బలి అన్నాన్ని చూడటంతో దానికి మీదకు దూకి తినడం మొదలుపెట్టింది. ఆ బలన్నం తింటూ ఉంటే గాని దానికి పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. ఆ కుక్క బ్రాహ్మణుని, ఓ మహానుభావ, నన్ను కాపాడు అని పిలిచింది. బ్రాహ్మడు బయట నుంచి వచ్చిన పిలుపు చూసి ఆశ్చర్యపోతూ నీవు ఎవరని ఎవరవని అడిగాడు. అప్పుడు కుక్క తన కథంతా చెప్పి, ఓ మహాత్మా, నీకు ఇచ్చిన నీవు ఇచ్చిన ఈ బలాన్నాన్ని తిని నాకు పూర్వజన్మ అంతా కూడా గుర్తుకు వచ్చింది, దీనికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మడు దివ్యదృష్టితో విషయమంతా గ్రహించి, ఓ శుచి, ఈరోజు కార్తీక సోమవారం కదా, నీవు పగలంతా ఆహారం దొరకక ఉపవాసం చేసి నక్షత్ర దర్శనానంతరం నక్త భోజనం చేశావు, దాని కారణంగా నీకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది అని చెప్పి చెప్పాడు. నిప్పు తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది. నీకు కార్తీక సోమవారం అని తెలియదు, నక్త భోజనం చేస్తున్నాననే విషయం కూడా తెలియదు. తెలియకపోయినా దాని దానివల్ల వచ్చేటువంటి ఫలితం నీకు దక్కింది అని ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అన్నాడు. అది విన్న కుక్క దీనంగా తన్ను కాపాడమని కోరింది. దయార్థ హృదయుడైన ఆ బ్రాహ్మడు తాను సంపాదించుకున్న ఒక కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని ఆ కుక్కకు దారపోశాడు. దాంతో ఆమె పాపాలు పటాపంచలైపోయి కుక్క రూపం పోయి దేదీప్యమానమైనటువంటి శరీరాన్ని పొంది దివ్య వస్త్రాలతో అలంకరింపబడి ఒక అలంకరింపబడిన ఒక స్త్రీ రూపంగా వచ్చేసింది. తన స్నేహితులతో స్నేహితులతో కూడి ఆమె కైలాసానికి చేరుకుంది. అందువల్ల కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి నక్తాది వ్రతాలు చేసేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. అంతేకాకుండా శివ సాయుధ్యాన్ని కూడా పొందుతారు. కావున ఓ మహారాజా, నీవు కూడా కార్తీక వ్రతాన్ని చేసి ఆ దాని నుండి వచ్చేటువంటి మేలును పొందు అని చెప్పి మహర్షి మహారాజుకు తెలియజేశాడు. స్వస్తి.